రోటరీ క్లబ్ ద్వారా ద్రాక్షారామ జెడ్పి హై స్కూల్ కి మరిన్ని సేవలు. ద్రాక్షారామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు రోటరీ క్లబ్ ద్వారా మరిన్ని సేవలను కొనసాగిస్తామని కాకినాడ రోటరీ క్లబ్ సెక్రటరీ తాడాల బుజ్జి అన్నారు. ద్రాక్షారామ జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాల 10వ తరగతి విద్యార్థులు సుమారు 120 మందికి బుధవారం 10వ తరగతి పరీక్షా సామాగ్రిని సమకూర్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో తాడాల బుజ్జి మాట్లాడుతూ, భవిష్యత్తులో ద్రాక్షారామ హైస్కూల్లో కుట్టు శిక్షణా కేంద్రాన్ని, రక్షిత మంచినీరు అందించేందుకు ఆర్వో ప్లాంటును పూర్తిస్థాయిలో పనిచేసేలా అమలులో పెడతానని తెలిపారు. 10వ తరగతి పరీక్షల్లో ఉన్నత మార్కులు సాధించిన విద్యార్థులకు ప్రత్యేక బహుమతులతో పాటు ఆయా విద్యార్థులకు ఉచితంగా చదువుకునేలా ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భముగా పాఠశాల ప్రధానోపాధ్యాయిని రత్న పద్మావతి మాట్లాడుతూ, భవిష్యత్తులో ఈ పాఠశాలకు మరిన్ని విద్యా సేవలు అందేలా కృషి చేయాలని ఆమె కోరారు. ఇటీవల 10వ తరగతి విద్యార్థులకు జరిగిన ఫేర్వెల్ ఫంక్షన్లో వాళ్లు కనపర్చిన క్రమశిక్షణ గురించి అరవ విస్సు మాస్టర్ ద్వారా విని ముగ్ధుడైన తాడాల బుజ్జి ఈ పాఠశాలకు 10వ తరగతి పరీక్షల సామాగ్రిని ఇచ్చేందుకు ముందుకు వచ్చినట్లు పలువురు వక్తలు తెలిపారు. పాఠశాల తనిఖీకి వచ్చిన మండల విద్యాశాఖ అధికారిణి వి నాగేశ్వరి ఈ సందర్భంగా మాట్లాడుతూ, గోరంత ఇచ్చి కొండంత చెప్పుకునే ఈ రోజుల్లో దాత తాడాల బుజ్జి తాను చేసిన సహాయం గురించి చెప్పుకోకపోవడమే ఆయన గొప్పతనం అని అన్నారు. ఈ సందర్భంగా త్వరలో 10వ తరగతి పరీక్షలకు హాజరు అయ్యే విద్యార్థులకు ఆమె శుభాశీస్సులు అందించారు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అధికంగా పిల్లలు చేర్పించేలా ఉపాధ్యాయులు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పనపల్లి గణేష్, మల్లిపూడి బుజ్జి, 10వ తరగతి ఉపాధ్యాయులు జివిఎస్ సుబ్రహ్మణ్యం, అరవ విస్సు, ఎస్ అమ్మానాచారి పాల్గొన్నారు.
పంచిపెట్టిన దాతగారు తడాల బుజ్జి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పాఠశాలలో కొంచెం ఆర్ఓ ప్లాంట్ కి వాటర్ సరిపోకపోవడం వల్ల ఇక్కడున్న విద్యార్థులందరూ కూడా నీటికి కొంచెం ఇబ్బంది పడుతున్నారని ఒక అధికారుల దృష్టిలో కూడా వచ్చింది. ఆ విషయాన్ని చెప్పగానే తడాల బుజ్జి గారు స్పందించి వెంటనే గ్రౌండ్ లోంచి వాటర్ కి బోరు నిర్మించడానికి, ఆర్ఓ ప్లాంట్ కి సఫిషియెంట్ గా వాటర్ తేయడానికి, ఇక్కడున్న విద్యార్థులందరికీ కూడా నీటి కొరత లేకుండా చూడడానికి వెంటనే స్పందించి ఈ కార్యక్రమాన్ని 1-2 రోజుల్లో పూర్తి చేసి విద్యార్థులందరికీ నీటిని అందించడానికి ముందుకొచ్చినందుకు మా మండల విద్యాశాఖ తరపున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు ఎంబ్రాయిడరీ కుట్టు మిషన్, అలాగే మామూలు కుట్టు మిషన్ కూడా అందజేయడానికి కూడా వచ్చారు. మరి ఈ దీనికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ విధంగా ఈ పాఠశాలకి అభివృద్ధికి కృషి చేసిన తడాల బుజ్జి గారికి, అలాగే గ్రామ పెద్దలందరికీ కూడా నేను మండల విద్యాశాఖ అధికారి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
రామచంద్రపురం మండలం ద్రాక్షారామ గ్రామంలో జడ్పీ హై స్కూల్ ఉన్నది. దాంట్లో అత్యధిక స్ట్రెంత్ తోనే మా మండలంలోనే ద్రాక్షారామ జెడ్పీ హై స్కూల్లో చాలా ఎక్కువ స్ట్రెంత్ తో మెయింటైన్ చేస్తున్న హెడ్ మాస్టర్ గారు పద్మా మేడం గారికి, అనుకోకుండా పర్యవేక్షణకు వచ్చిన ఎంఈఓ నాగేశ్వరరావు మేడం గారికి, ఈ కార్యక్రమానికి ముందుగా 10th class విద్యార్థులకి పెన్నులు, ప్యాడ్లు సహకరించిన తాడాల బుజ్జి గారికి, ఈ సహకారానికి ముందుగా పూనుకున్న అరవ విశ్వమేస్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ సంవత్సరం 10th class చదివే విద్యార్థులు బుజ్జి గారి ఆధ్వర్యంలో పెన్నులు, ప్యాడ్లు ఇచ్చినందుకు ఆయన కృతజ్ఞతగా మీరు బాగా ఫస్ట్ క్లాస్ లో చదివి పాస్ అయ్యి ఆయన కృతజ్ఞత నిరూపించుకుని మళ్ళీ సంవత్సరం ఇంకా ఎక్కువగా ఆయన ఈ రోటరీ క్లబ్ ద్వారా ఇంకా సహకారం మీ స్కూల్కి అందించాలని కోరుకుంటున్నాను.
కంటే గంధంలా సేవలో కరిగిపో అని మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు చెప్పిన సూక్తికి నిలువెత్తు నిదర్శనం మా తాడాల బుజ్జి గారు. అంటే సేవే పరమావధిగా భావిస్తూ ఎక్కడైతే విద్యాభివృద్ధికి కృషి చేస్తారో వారే నిజమైన దేశభక్తులు అని అంటారు. ఆ కొటేషన్ సరైన నిర్వచనం మా తాడాల బుజ్జి గారు. ఈ రోజున 10th class పిల్లలకి సుమారు 120 మందికి వారి ఎగ్జాముల్లో అత్యున్నతమైన గ్రేడ్లో పాస్ అవ్వాలని వారికి ఆశీస్సులు అందిస్తూ వారికి పరీక్ష సామగ్రిని అందించడం జరిగింది. అదే విధంగా భవిష్యత్తులో ఈ స్కూల్కి ఏం కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తానని మాట ఇచ్చారు. ఆ మాట నిలబెట్టుకోవడానికి జూలై 1వ తారీఖున ఆయన ఆ చేసిన ప్రామిస్ ని ఆచరణలో పెడతా అన్నారు. దానికి సంబంధించి ఈ స్కూల్లో 300 మంది ఆడపిల్లలు చదువుతున్నారు. వాళ్ళకి టైలరింగ్ భవిష్యత్తులో చదువుకోకపోయినా ఏదో వృత్తిలో వాళ్ళు జీవనోపాధి కొనసాగించుకోవాలంటే వాళ్ళకి టైలరింగ్ నేర్పాలన్న వ్యూ తోటి ఇక్కడ కుట్టు మిషన్ని, ఎంబ్రాయిడరీ మిషన్ ఇస్తా అన్నారు. అదే విధంగా తాగునీరుని వాళ్ళకి స్వచ్ఛమైన తాగునీరుని అందివ్వటం కోసం ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ని పునరుద్ధరించడానికి కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా భవిష్యత్తులో జూలై నెలలో 1 తారీఖు వేస్తామని చెప్పడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు స్కూల్ తరఫున తెలుపుతున్నాం. అడిగిన వెంటనే స్పందించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ముప్పలపల్లి గణేష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా నెక్స్ట్ మల్లిపూడి బుజ్జి గారు, వీరిరువురి సమక్షంలో జూలై 1ని మరిన్ని సేవా కార్యక్రమాలు ఈ స్కూల్లోకి అడుగు పెడుతున్నాయి. నిజంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ God bless you sir.